Hi guys, welcome to రేపు
గణేష్
గణేష్ చతుర్థి. ఇప్పుడు మనము లోపలికి వెళ్ళి చూద్దాము.
మా స్టైలింగ్ నడుస్తుంది.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel GH vlogs. ఈ మాట చెప్పి చాలా రోజులు అయిపోయింది అనమాట. ఎందుకంటే లాంగ్ లెంత్ వీడియోస్ పోస్ట్ చేయడం చాలా రోజులైంది, ఆపేసాను. సో మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అయితే మీరు చూస్తున్నట్టుగానే ఈ వీడియో ఏంటి అంటే గణేషుడిని ఇంటికి తీసుకురావడానికి కోసం, I mean ఇంటికి తీసుకురావడం కోసం మా పిల్లలు, మా ఆయన, మా మరిది, ఇంకా భవానీ వీళ్ళంతా కూడా మార్కెట్కి వెళ్ళారనమాట. సో మార్కెట్ అంటే కూకట్పల్లి మార్కెట్కి వెళ్ళారు. గణేషుళ్ళు అయితే ఎంత అందంగా ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో తెలుసా. ఇంకా మా పవిష్ణ అయితే వ్లాగింగ్ కూడా చేసేస్తుంది. అక్కడ ఆ కలర్స్, నెక్స్ట్ ఆ గణేషుడి మొహం చూస్తేనే, ఆ ఫేస్ చూస్తేనే మనకంటూ ఒక ప్రశాంతత అనేది వచ్చేస్తుంది అనమాట. అంత అందంగా ఉన్నారు. ఇంకా లేటెస్ట్ చాలా స్టైల్స్ కూడా వచ్చేసాయి అనమాట. పుష్ప అనేసి చాలా చూడగానే నాకు చాలా నవ్వొచ్చింది. కానీ ఏంట్రా బాబు ఇలా కూడా చేస్తున్నారు, దేవుడిని దేవుడిలా చూడట్లేదు, ఏదో inspiration తీసేసుకుంటున్నారు, అదేదో గొప్ప విషయం అన్నట్టుగా. సో దానికి మనం ఏం చేయలేము అస్సలు. నిజంగా మీరు అది చూసారా, ఆ విగ్రహం చూసారా? వీడియో మాత్రం చాలా వైరల్ అయ్యిందనమాట. సో మా పవిష్ణ అయితే ఎక్స్ప్లెయినింగ్ చేస్తుంది ఏంటి సంగతి అనేసి. కానీ అక్కడ సౌండ్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో అందుకని ఇవన్నీ మ్యూట్ చేసేసాను అనమాట. ఇంకా మన అందరికి కూడా ఈ గణేషులు అయితే చాలా నచ్చేసాయి. పాపం వాడైతే అక్కడ నుంచి నేను రాను నేను రాను అని ఏడుపు స్టార్ట్ చేశాడు. సో చిన్నపిల్లలకి చాలా కనెక్షన్ అయితే ఉంటుంది గణేషుడితో. సో అదన్నమాట సంగతి. సో మేమైతే ఒక మంచి బుజ్జి గణపతిని అయితే ఇంటికి తీసుకొచ్చేసాము. నెక్స్ట్ పూజ ఎలా జరిగింది ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఇంకా ఈ వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. అసలు ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది ఏంటి అనేది నాకు అసలు అర్థం కావట్లేదు అనమాట. సో మా మంకీస్ అయితే సెల్ఫీ కూడా దిగేశాయి. సో చూసారా, అదనమాట సంగతి. అయితే ఈ వీడియోలో ఏంటి అంటే మెయిన్ పిల్లలతో కొంచెం సరదాగా ఆ మార్కెట్కి వెళ్ళింది ఇదంతా ఉంటుందన్నమాట మెయిన్ కంటెంట్ అయితే. సో మా గణేష్, I mean మా పుష్ప, మా నందన్ అయితే అది చూడండి ఎంత పెద్దగా ఉంది ఇవన్నీ చెప్పేస్తున్నాడు అనమాట. ఇంకా అక్కడ నుంచి రాను మొర్రో అని ఏడుస్తున్నాడు కూడా, అదనమాట. సో మీలో ఎంతమందికి ఈ వినాయక చవితి అనే పండగ ఇష్టమో నాకైతే కామెంట్ చేసి చెప్పేసేయండి. మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టం అనమాట. మెయిన్ ఏంటంటే మా పిల్లలకి వాళ్ళే స్వయంగా వెళ్ళి మా గణపతిని చూసి తీసుకురావడం, నెక్స్ట్ డెకరేషను, నెక్స్ట్ ఇవన్నీ కూడా పండగలో చాలా బాగా హెల్ప్ చేస్తారు. సో చూసారా, కూకట్పల్లి అంటేనే మెయిన్ ఇంటికి కావాల్సిన I mean decoration items, next కుండలు ఇవన్నీ ఉంటాయి కదా మనకైతే కూకట్పల్లిలో. సో అక్కడైతే చాలా ఎక్కువ జనాలు, నెక్స్ట్ చాలా రష్ అయితే ఉంటుంది. సో మా వాళ్ళు 7:30 స్టార్ట్ అయ్యి 11 ఆ టైంకి అనమాట వచ్చారు. సో మేమైతే ఇక్కడ వీడియో తీస్తున్నామని వీళ్ళంతా చూస్తున్నారనమాట. ఇంకా మట్టి గణపతి, నెక్స్ట్ కలర్స్ కలర్స్లో ఆ షైనింగ్ ఇవంతా కూడా చాలా బాగున్నాయి అనమాట గణేశుళ్ళు. సో నెక్స్ట్ వీడియో ఏంటంటే మా గణపతి పండగ ఎట్లా చేసుకున్నాము మా ఫ్యామిలీతో కలిసి అనేది చూడడం అయితే అస్సలు మిస్ అవ్వదండి. ఆ వ్లాగ్ చాలా బాగుంటుంది, ఎందుకంటే మా ఫ్యామిలీ అంతా కలిసి చేసుకున్న పండగ కాబట్టి. తర్వాత ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నా. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది, I mean ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. Bye bye.
Pavishna business start చేసింది, సోడాలు కొనడం స్టార్ట్ చేసింది. సోడా తాగుతున్నారు. ఫస్ట్ సోడా తన మట్టం తను వెళ్ళి బేరం చేసి మాట్లాడి అడిగి తీసుకుంటుంది. So we are so proud of this moment. అది సోడా వచ్చింది. కమాన్ పవిష్ణ, తీసుకో, 20 రూపీస్ ఇచ్చేసాయి. ఓకే.